మొత్తం తెలంగాణలో పదిహేడు స్థానాలకు కాంగ్రెస్ ఎనిమిది గెలిచింది, బీజేపీ ఎనిమిది, ఎంఐఎం ఒకటి, ఖాతా తెరవని చెరో ఎనిమిది, కాంగ్రెస్ బీజేపీకి ఫిఫ్టీ ఫిఫ్టీ, ఎంఐఎంకు ఒకటి, బీఆర్ఎస్కు గుండు సున్నా, ఎనిమిది చోట్ల డిపాజిట్ గల్లంతు. ఫస్ట్ టైం లోక్సభలో గులాబీ పార్టీకి ప్రాతినిధ్యం కరువు. పద్నాలుగు చోట్ల థర్డ్ ప్లేస్లో ఆగిన కారు, మరో చోట ఫోర్త్ ప్లస్. నల్గొండలో కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్కు ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు రికార్డు మెజార్టీ వచ్చింది. ఇక్కడ పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణకు లక్ష ముప్పై ఒక్క వేల మూడు వందల అరవై నాలుగు మెజార్టీ, ఆరు సీట్లలో లక్షకు పైగా మెజార్టీ సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇందులో తొలిసారి పోటీలోకి దిగిన వాళ్ళకే ఐదుగురు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. మెదక్లో అది మెదక్లో ఆది నుంచి బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య దోబూచులాట దోబూచులాడినటువంటి గెలుపు వచ్చింది. చివరకు రఘునందన్ రావు గెలుపు ఖాయమైంది. కాంగ్రెస్ కు సెకండ్ ప్లేస్ మా కాంగ్రెస్ కు సెకండ్ ప్లేస్. మహబూబ్ నగర్ లో డీకే అరుణ వంశీచంద్ రెడ్డి మధ్య టఫ్ ఫైట్ నడిచింది. నాలుగు వేల ఐదు వందల మెజార్టీ మాత్రమే గట్టెక్కింది. అంటే చాలా చిన్న మెజార్టీతో బీజేపీ గెలిచిన అన్ని చిన్న మెజార్టీ. కాంగ్రెస్ అయితే మామూలు కాదు, ఐదు లక్షల మెజార్టీ, మొత్తం లక్ష మెజార్టీలో ఉండదు. అంటే ఇంకా ఆరింట్లో కాంగ్రెస్ బంపర్ మెజార్టీ అనమాట. కాంగ్రెస్ గెలిచిన ఎనిమిది స్థానాల్లో ఆరు చోట్ల బంపర్ మెజార్టీని సాధించింది. ఆయా నియోజకవర్గాల్లో లక్షలకు పైగా లక్షకు పైగా ఓట్ల తేడాతో విజయం కైవసం చేసుకుంది. ఈ ఆరింటిలో ఐదు నియోజకవర్గాల్లో పోటీకి దిగి దిగిన వాళ్ళు కొత్త వాళ్ళే. పొలిటికల్ కెరీర్లో తొలిసారిగా బరిలో దిగినటువంటి రఘువీర్ రెడ్డి నల్గొండ ఐదు లక్షల యాభై తొమ్మిది వేల ఓట్లు రాగా, ఖమ్మం నుంచి రఘురామరెడ్డి ఖమ్మం నుంచి నాలుగు లక్షల అరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి నుంచి రెండు లక్షల ఇరవై రెండు ఇరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత వరంగల్ కడియం కావ్యకి రెండు లక్షల ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత పెద్దపల్లి వంశీకి లక్ష ముప్పై ఒక వెయ్యి ఓట్లు వచ్చింది. ఇట్లా మెజారిటీ ప్రత్యర్థులపై విజయం సాధించారు. మహబూబాబాద్లోని కాంగ్రెస్ అభ్యర్థి కేంద్ర మాజీ మంత్రి పొరిక బలరాం నాయక్ మూడు లక్షల నలభై తొమ్మిది వేల ఒక వంద అరవై ఐదు ఓట్ల మెజార్టీని కైవసం చేసుకున్నారు. అంటే తిరుగులేని మెజార్టీతో అత్యధిక ఓట్ల పర్సెంట్ను సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇంకా డీకే అరుణ మహబూబ్ నగర్ కూడా ఈజీగా గెలిచేది కాంగ్రెస్. ఏమైంది, ఎట్లయింది, ఏం జరిగింది అనేది మాలాంటి వాళ్ళని కొంచెం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఏవీఎం కనుక కట్టుకట్టు చేసింటే ఇక దుమ్ము రేగేది అక్కడ. కాకపోతే డీకే అరుణ కానీ నాకు తెలిసి ఆదిలాబాదు, మహబూబ్ నగర్ అండ్ చేవెళ్ళ కండ్లు మూసుకొని గెలిచేది, సికింద్రాబాద్ అన్ని గెలిచేటివి అబ్బా. కొంచెము కొంచెం కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ఏమైందంటే రేవంత్ రెడ్డి ఉన్నాడు, మాకేమైంది, మేము తిట్టం పంతాం, పదవులు అడుగుతాం, లేకుంటే బదలాం చేస్తాం. ఏమైందా నాయకులకు? ఏ నోరు లేవా, పైసలు లేవా, కాళ్ళు లేవా? అరే బీజేపీ వాళ్ళు ఎట్లా పని చేస్తారు, మీరు ఎట్లా పని చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు? ఏమనంటే రేవంత్ రెడ్డి మీద నొక్కాలి. ఒక మనిషి ఎంతగానో చేస్తారు, మీరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కాదు. ఒకడొక లీడర్లు పెడితే స్టేజ్ మీద విలువనికే అలిగి ముఖాలు ఇట్లా మార్చుకొని కూర్చున్నారు వచ్చి. ఒకడు పది మందిని మోటివేట్ చేయడానికే శాత కాదు.
మరి కాంగ్రెస్ లీడర్లకైతే కాంగ్రెస్ లీడర్లకు రేవంత్ రెడ్డి పేరు చెప్పాలి, ఆయన కూర్చోవాలి, అయిపోయి. ఇక రేవంత్ రెడ్డి ఒలుగుతాడు, ఒలిరి ఒలిరి ఆయన తెచ్చుకుంటాడు, లక్కు జరిగితే వస్తాం, లేకుంటే లేదు. ఎల్బీ నగర్లో అయితే పదుల సంఖ్యలో నాయకులు ఉన్నారు. ఓవర్ ఇట్లా గల్లలు ఎగిరేసుకొని ఏడ చూసినా వాళ్ళ పోస్టర్లే ఉంటాయి. ఏడ చూసినా వాళ్ళు కాళ్ళు బంగ్లాలు ఉంగరాలు ఇవి పెట్టుకొని పబ్లిక్లకు వస్తారు. ఒక్కడు కూడా ఇలా మాట వినరు. మరి చెప్పుకోనికే ఏమైనా దా ఏమైనా మీటింగ్లు పెట్టమంటే పెట్టి పైసలు పెట్టి తిండి పెట్టి పిలిపిస్తారు. వాడు ఎవరికి ఎవడు వేస్తాడో ఎక్కడ వేస్తాడో తెలియదు. ఏ ఎల్బీ నగర్లో ఏమైంది, కుత్బుల్లాపూర్ ఏమైంది, మల్కాజ్గిరి ఏమైంది, ఉప్పల్ ఏమైంది, ఎల్బీ నగర్ ఏమైంది, మహేశ్వరం ఏమైంది? లీడర్ లేరా? ఏ ఒక కట్టుబంధంగా బందోబస్తుగా పని చేయలేరా? గెలిపించుకోలేరా? సత్తా కలిగినటువంటి లీడర్లను కూడా నాదేం పోయిందని పండుకున్నటువంటి పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీలో. ఈజీగా నేను చెప్తున్నాగా, తెలంగాణ రాష్ట్రంలో చే చేతులారా ఇక ఇక నాకు పదవులు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి తనకు రోజు బదలాం రోజు బదలాం ఆఫీసులో చుట్టూ తిరుగుతారు, పదవులు తెచ్చుకుంటారు, కార్పొరేషన్ కావాలి, అన్ని కావాలి, మళ్ళా పదవులలో కావాలి, పని చేసేటప్పుడు వద్దు. ఇలాంటి నాయకులు తయారయ్యారు కాంగ్రెస్లో. అన్ని సీట్లు గెలిచేటివే. ఈడ ఏమైంది? ఒక పరిగి రామ్మోహన్ రెడ్డి తప్ప ఎవరు కష్టపడ్డారు ఆడ చేవెళ్ళలో? ఇక్కడ నుంచి చేవెళ్ళకి ఏమైందని అడుగుతా ఉన్నా నేను. ఎందుకు ఓడిపోయింది చేవెళ్ళ? నాయకులు సెకండ్ క్యాడర్ లీడర్లు ఏం చేస్తున్నారు? ఏమైంది? ఎక్కడ పోయారు సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు? ఏడ పని చేస్తున్నారు వీళ్ళంతా? భవిష్యత్తు రాజకీయం ఏం చేద్దాం అనుకున్నారు? నాకేం అర్థమైతలేదు. చాలా జాగ్రత్తగా పనిచేయాల్సి కావాలని చే చేతులారా లేని బీజేపీని లేపి కూర్చుని కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి చెప్పిండు, ఆయన్నే కష్టపడతాడు, తెలంగాణ పోతుంది నాకు ఆయన్నే చేస్తాడు, మాదేం పోయింది. కానీ నల్గొండలో చేసుకోలే వాళ్ళు, గా వరంగల్ వాళ్ళు పని చేస్తలేరు, గా ఖమ్మంలో చేస్తలేరు. ఏమైంది మహబూబ్నగర్ లీడర్లకు? ఏమైందా? ఎమ్మెల్యేలో పొంకనాలు కొట్టుడు కాదు, పనిచేసి చూపియండి. మహబూబ్ నగర్లో వంశీచంద్ర రెడ్డి ఎందుకు గెలవలేదు అంటున్నా. ఏం చేసిరు ఎమ్మెల్యేలు? మీ క్యాడర్ ఎక్కడ పోతుంది చూసుకోవట్లేదా? బాధ్యత లేదా? ఎమ్మెల్యేలు కావడమే గాలికి గెలవడం కాదు, పనిచేయడం కూడా నేర్చుకోండి. మీకోసం ఎవరు పనిచేస్తారో అలాంటి వాళ్ళని పిలుచుకోండి, గుర్తించండి. కార్యకర్తలను, పనిచేసే వాళ్ళను, మీడియా వాళ్ళు ఎవరు పార్టీ కోసం చేస్తారని గుర్తించడం అని నేర్చుకోండి కనీసం. వంశీచంద్ రెడ్డి ఎట్లా ఓడిపోయాడు? ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎమ్మెల్యే లేని క్యాండిడేట్ ఎట్లా గెలుస్తారు అంటున్నా. ఏం నిద్రపోతున్నా ఎమ్మెల్యేలు?
ఏం సార్లు గెలిచిన కాడికి సార్లు సంబరాలు అనుకుంటారా? ఒక్క సీటు కూడా నేను చెప్తా ఉన్నా, మల్కాజ్గిరి కూడా, మల్కాజ్గిరి కాదు మహబూబ్ నగర్ అయితే కళ్ళు మూసుకొని గెలవాల్సిన సీటు ఓడిపోయింది. ఏం నిద్రపోతా ఉన్నారు, వదిలేసి కూర్చున్నారు. ఎమ్మెల్యేలు కరెక్ట్ చూసుకుంటే కార్యకర్తలు మీరు గెలిచినప్పుడు ఎట్లా చూసుకుంటే మొత్తం అందరినీ కరెక్ట్ చూసుకొని అందరినీ నిద్రపోని రాత్రి గడిపితే ఎట్లా పోతుంది అంటున్నా. మొన్న కాక నిన్న కాక మొన్న కదా మీరు గెలిచింది, అప్పుడే రిలాక్స్కి వచ్చేసిరా. మల్కాజ్గిరి మల్కాజ్గిరి అంటున్నా, ఇక్కడనే ఉన్నటువంటి చేవెళ్ళ మంచి తంపింగ్ మెజారిటీతో గెలవాల్సినటువంటి మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో, మహేశ్వరం కాదు ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో పెద్ద లీడర్లు అందరూ అంటే ఓ అలా కథలు కాదు, అలా మీటింగులు పెడితే ఆ మీటింగులల్లో వచ్చి కద్దరు బట్టలు వేసుకొని కాలు మీద కాలు వేసుకొని ఉంగరాలు చూపెట్టుకుంటా ఊపుకుంటా కూర్చుంటారు. మళ్ళీ మీటింగ్లు అయితే ఎవరి కాడే అదే ఉంటుంది. మళ్ళీ పబ్లిక్లో ఎవడైనా ఉంటాడా? ఏముండదు ఆడ. ఒక మాటలు మాట్లాడరాదు, ఒక స్పీచ్ చేయరాదు, ఒక పది మందిని అట్రాక్ట్ చేయరాదు. ఎవరికి కుట్రలు చేయాలి, ఎవరికి ఏలు పెట్టాలి, ఎవరిని దొక్కాలి, వాడు నిలుగుతున్నాడు, వీడు చేస్తున్నాడు, ఇలాంటి లంగ పనులే తప్ప ఎవడు కూడా పది మందిని మాట్లాడి ఈ దేశంలో ఏం జరుగుతున్నాడు, నరేంద్ర మోడీ చేస్తున్న నష్టమైంది, రాహుల్ గాంధీ వస్తే ఏం జరుగుతుందో చెప్పేవాడు ఎవడున్నాడా? ఎవడ పొద్దున్న దాకా పోవాలా, ముఖ్యమంత్రిని చుట్టూ తిరగాలి, ముఖ్యమంత్రిని బదలాం చేయాలి, లేక ఇస్తేనేమో సరుకు రావాలి, లేకపోతే పదవులు ఇస్తున్నాడు బదలాం చేయాలి. సేమ్ ఏమైంది మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఏమైందా? ఎందుకు వాళ్ళలేదు ఓట్లు మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో? చేవెళ్ళలో ఏమైనాయి? వికారాబాద్ ఏమైంది? రాజేంద్ర నగర్ ఏమైంది? ఒక పౌరుషంతో పనిచేయాల్సిన అవసరం ఉంది, ఒక ఏకాగ్రతతో పనిచేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం చేతులకు వచ్చడం అంటే చేతులకు వచ్చినాక దాని చేతుల ఒడవడ మీటింగ్లు పెట్టి వదిలేయడం కాదు. స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాన్ని పటిష్టం చేయాలి, బాధ్యతాయుతంగా పనిచేయాలి. కార్యకర్తల విజయం అని చెప్తా ఉన్నాడు, మంచిగా ఉందనుకో. వంద రోజులు వంద రోజుల పాలన ఆశీర్వదించారు సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు చెప్పారేమో, మేమైతే మేమైతే సంతోషపడుతున్నాం, మీరు పడితే పడుకోండి. చంద్రబాబు పవన్కు అభినందనలు, ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగిస్తాం. ఓకే, మంచిది, వెరీ గుడ్. సత్సంబంధాలు కొనసాగించడం మంచిది కాదు సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకటే పని చేయాలి, రేవంత్ రెడ్డి మీటింగ్లకు వచ్చినాడు వస్తాం, మళ్ళీ లేకుంటే పోతాం. క్యాడర్ టచ్లో ఉండాలి, నాయకత్వాన్ని అందరు ప్రోత్సహిస్తేనే వస్తుంది.